కేటీఆర్ మాయల మరాఠా మాటలు చూస్తే తన భయమేందో అర్థమవుతున్నది. అర్థమవుతుందా ఇప్పుడు? చాలా లుచ్చా మాటలు మాట్లాడుతున్నది నువ్వే. నీకొక ఇంగితం లేదు, వ్యవహారం లేదు, ఒక ఆలోచన లేదు. భయం పుట్టుకొని ఇలా చేస్తున్న నీ పిచ్చి ప్రేలాపనలు చూస్తుంటే ఒకంత నవ్వొస్తున్నది. ఇలా నువ్వు ఆట ఆడుకుంటా అని చెప్తున్నావు, దేనికి? దొంగతనం చేసి ఆట ఆడుకుంటావా? నీ ఆట మొదలైంది, అది గుర్తుపెట్టుకో ఫస్ట్. ఇష్టానుసారంగా మాట్లాడితే ఏదో పెద్ద జనంలో హీరోని కావచ్చు అనుకున్నా, నువ్వు చేసింది దొంగతనం అనే విషయం నీకు తెలుసు. ఇలాంటి పనికిరాని మాటలు మాట్లాడడం వల్ల నీకొచ్చేది ఏం లేకపోగా, ఇలా ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రిని నువ్వు మాట్లాడుతున్న తీరు చూసి సభ్య సమాజమే ముక్కున వేలేసుకుంటుంది నీ యొక్క భావజాలం, నీ యొక్క భాష. నిజంగా నిన్ను కనీసం గతంలో కేసీఆర్ కొడుకుగానైనా చూస్తానికి ఇష్టపడేటోళ్ళు. ఇప్పుడు నిన్ను చూస్తే, నీ వ్యవహార శైలిని చూస్తే ప్రజలు ఇలాంటోడా ఈ రాష్ట్రానికి మంత్రిగా పనిచేసిండనే స్థితికి దిగజారినావు నువ్వు.